అదే ప్రభు అంటాడు, అయ్యో కొరాజీనా బేత్సయిదా, మీ మధ్య చేయబడిన అద్భుతాలు అదుగో తూరు సీదోను ప్రాంతాల్లో చేస్తుంటే వారు ఇప్పటికే మారు మనసు పొందుండేవాళ్ళు, వారు ఇప్పటికే గోని పట్ట కట్టుకొని ఉండేవాళ్ళు. వీళ్ళు దేవుడు లేనన్నందుకే వచ్చిందా అని నేను అంటలేదు, కానీ ఒకటి మాత్రం నేను నమ్ముతున్నాను, యెహోవా కలుగ చేయనిదే పట్టణములో ఉపద్రవము కలుగునా? ఆమోసు మూడు ఆరు. నా జీవితంలో ఒక విపత్తు వచ్చింది, దేవుడు అనుమతి లేకుండా వస్తుందా? చెప్పండి, మాట్లాడండి. నో. యెహోవా పట్టణములో ఉపద్రవము కలుగు చేయనిదే. పట్టణమందు బాకానాద వినబడగా జనులకు భయం పుట్టుకుండునా?
యెహోవా పట్టణములో ఉపద్రవము కలుగునా కలుగునా?
యెహోవా చెయ్యనిది పట్టణములో ఉపద్రవము కలుగునా? కలగదు. దేవుని అనుమతి లేకుండా ఏంది జరగటానికి వీల్లేదు. దేవునికి భయపడేవాళ్ళు, అదే ఆమోసు గ్రంథం మూడవ అధ్యాయంలో అంటాడు, మీరు సింహమునకు గర్జిస్తూ సింహము గర్జిస్తే భయపడుతున్నారండి. మీరు సింహము గర్జిస్తే భయపడుతున్నారు, దేవునికి భయపడేవాడు ఎక్కడున్నాడు? అదిగో మూడు ఎనిమిది, సింహము గర్జించెను, భయపడిన వాడెవడు? సింహం గర్జించింది, భయపడిన వాడెవడు? యెహోవా ఆజ్ఞ ఇచ్చాడు, ప్రవచింపకుండా ఉండేవాడెవడు? ఈ అధ్యాయంలో ప్రభు అంటాడు, మీ సింహము గర్జిస్తే భయపడుతున్నారు, కానీ నా ప్రవక్తలు ప్రవచిస్తే మీరు భయపడలేదు. యెహోవా కలుగ చేయనిదే పట్టణంలో ఉపద్రవము కలుగుతుందా? కలగదుగా. మీ గతి ఏమవును? సువార్తకు అవిధేయులై బ్రతుకుతున్న వారులారా, దేవుని వాక్యోపదేశము తెలిసి, దేవుని నీతి ఏంటో తెలిసి, దేవుని ఉపదేశ క్రమం ఏంటో తెలిసి, ఏ ఉపదేశ క్రమమును చేత నువ్వు పిలువబడ్డావో, ఏ ఉపదేశ క్రమం చేత నువ్వు పెంచబడుతున్నావో, ఆ ఉపదేశ క్రమమునకు వ్యతిరేకమైన జీవితాన్ని జీవిస్తూ సువార్తకు అవిధేయులై బ్రతుకుతున్న వారి గతి ఏమవునో? ఏమవుతుంది?
ఏమవుతుందో రాను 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 ప్రపంచ భవిష్యత్తు ఏమవుతుందో, రాను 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 ప్రపంచ భవితవ్యం ఏం కాబోతుందో, ఎవరి గతి ఏం కాబోతుందో అర్థం కావట్లేదండి. ఎంతోమంది ప్రవక్తలు అనబడిన వారు, ఎంతోమంది దైవ సేవకులు అనబడిన వారి గతి ఎలా ముగిసిందో మీకు తెలుసునా? భయంకరంగా ముగిసింది. దేవునికి భయపడలేదు. తీర్పు దేవుని ఇంటి యొద్ద నుండి ఆరంభమవుతుంది. మన ఇంటి యొద్ద నుండి, దేవుని ఎరిగిన వారి యొద్ద నుండే తీర్పు ఆరంభమైతే మరి సువార్తకు అవిధేయులై బ్రతుకుతున్న వారి గతి ఏమవుతుంది? ఏమవుతుంది అనటానికి ఉదాహరణగా దేవుడు మన ముందు జరుగుతున్న వాటిని మన కళ్ళెదుట ఉంచి మనకు మేల్కొలుపుతున్నాడు. బీ అలర్ట్, మేల్కో. ఏ గతి ఏమవుతుంది అనటానికి ఫర్ ఎగ్జాంపుల్ మన కళ్ళెదుట జరుగుతున్న కార్యాలు. సువార్తకు అవిధేయులై బ్రతికిన వారి గతి ఏమవుతుందో. సింహం గర్జిస్తే భయపడుతున్నావురా, మరి దేవునికి భయపడవా? రాబోతున్న దినాలు ఎలా ఉంటాయో తెలుసా? సింహం వస్తుందని తప్పించుకోవటానికి ఇంకొక మార్గం గుండా వెళ్ళాడట. అటు నుండి ఎలుగుబంటి వచ్చిందట. ఎలుగుబంటి వచ్చిందని చెప్పి తప్పించుకుందామని ఇంట్లోకి పారిపోయాడట. ఇంట్లోకి పారిపోయి గోడ మీద చెయ్యేస్తే పాము కరిచిందట. అంటే దీని అర్థం ఏంటి? రాబోతున్న కాలంలో సువార్తకు అవిధేయులైన వారి గతి ఎలా ఉంటుందంటే మూడు వైపుల విపత్తు ఉంటుంది. మూడు వైపులా విపత్తే ఉంటుంది. ఒకవైపు సింహం, మరొక వైపు ఎలుకబంటు, మరొక వైపు సర్పం. తప్పించుకోవాలని మూడు వైపులు పరిగెత్తా, మూడు వైపులు నువ్వు పరిగెత్తిన మూడు వైపులా ఇదే ఉంటుంది. అయినా నువ్వు సింహం గర్జిస్తే భయపడుతున్నావు, ప్రవక్తలు గద్దించినప్పుడు నువ్వు భయపడలేదు. ఆమోసు గ్రంథం మూడవ అధ్యాయం అంతా చెప్పింది ఇదే. ప్రవక్తల నోట దేవుడు తన మాట ఉంచితే భయపడలేదు నీవు.
సింహానికి భయపడుతున్నావు అంటే దేవుడు నీ ముందున్న సింహం కంటే అసమర్థుడా? ప్రతి క్షణం అణుగణుగున సువార్త తెలిసిన మనం అణువణువున భయపడుతూ బ్రతకాలండి దేవునికి. ఏ చిన్న విషయంలో మనం తప్పిపోతామో అంటే ప్రవక్తల మాటలు నెరవేర్చబడవనా? ఒకటి గుర్తుంచుకోండి, ఆమోసు ప్రవచించిన తర్వాత మీరు చాలా జాగ్రత్తగానండి. ఆమోసు ప్రవచించాడు పట్టణం మీద ఉపద్రవం వస్తుందని. ఆమోసు ప్రవచించిన తర్వాత వంద సంవత్సరాల తర్వాత యెరూషలేము పట్టణం మీద ఉపద్రవం వచ్చింది. చరిత్ర చెబుతున్నా. నోవాహు ప్రకటించాడు జలప్రలయం వస్తుందని. ప్రవచించిన ప్రకటించిన నూట ఇరవై సంవత్సరాల తర్వాత జలప్రలయం వచ్చింది. ఆలస్యం అవుతుందేమో కానీ జరగకుండా మానదు. ఆలస్యానికి గల కారణం కూడా ఏంటి? నీ యందు దేవుడు దీర్ఘశాంతాన్ని కనపరుస్తున్నాడు. భయపడుతూ బ్రతకాలి, వణుకుతూ బ్రతకాలి. సింహానికి గర్జించే మన సింహము గర్జిస్తే భయపడే మనం. ప్రవక్తల నోట యెహోవా ఆజ్ఞయించాడు, ప్రవచింపకుండా ఉండే ఉండగలిగేవాడెవడు? యెహోవా ఆజ్ఞ ఇచ్చాడు, ప్రవచింపకుండా ఉండగలిగేవాడెవడు? ఆజ్ఞ ఇవ్వలేదు, దేవుడు నీతో మాట్లాడడు, సోది చెప్పడు దేవుడు. అవునంటే అవును, కాదంటే కాదు. మూడు వైపుల ప్రళయాలు ఉంటాయి. ప్రళయం లేని వైపుని వెళ్ళవు. ప్రళయం లేని వైపు ఏదైనా ఉంది అంటే ఏంటో తెలుసా? అది దేవుని తట్టు. ఆ తట్టు విడిచిపెట్టేశావు, ఈ తట్టు వెళ్ళావు, ఈ తట్టు సింహం ఉంది, ఆ తట్టు వెళ్ళావు, ఆ తట్టు ఎలుగుబంటి ఉంది, ఈ తట్టు వెళ్ళావు. దేవుని తట్టు వద్దనుకొని మూడు తట్లు వెళ్ళావు. మూడు తట్లు ఒకవైపు సింహం, ఒక్కో తట్టు ఎలుగుబంటి, ఒక్కో తట్టు ఇంట్లోకి వెళ్ళావు, పాము కరిసింది. ఏం తప్పించుకుంటా? ఈ తట్టు వెళ్ళుంటే పిల్లలారా, రాబోతున్న కాలంలో భవిష్యత్ ప్రణాళిక ఏం కాబోతుందో ప్రభువు చెబుతున్నాడు. మధ్యాహ్నం నేను ఆ స్థలంలో ఉండి ప్రార్థిస్తున్నప్పుడు, ఒరే కొడుకా, ఈ స్థలం అంతట్లో ఆత్మలు నేల మీద దొర్లుతారా, ఖాళీ దొరకకుండా ఎండలో మోకాళ్ళ మీద ఉండి ప్రాధేయపడతారా. చూడు, ఆ దినాలు వచ్చినాయి, ఆ దినాలు వచ్చాయి.
యెహోవా వాక్కు ఎక్కడ దొరుకుతుందని పరుగెత్తుకుని వచ్చే దినాలు వచ్చాయి. ఈ ప్రాంగణంలో ఎండలో మోకాళ్ళ మీద ఒరిగి దేవుని మాట కొరకు ఆశపడతారా? ఓ తూరు, ఓ కొరాజీనా, ఓ బేత్సయిదా, నీ మధ్య ఆ కొరాజీనా బేత్సయిదా అన్న చోట నీ పేరు పెట్టుకో. నీలో నీలో నీ ఇంట్లో ఆయన చేసిన అద్భుతాలు, నిన్ను దర్శించిన అన్నిసార్లు తూరు సీదోను ప్రాంతాలు దర్శించుంటే నీకు చేసిన అద్భుతాలు ఆ తూరు సీదోను ప్రాంతాలకు చేస్తుంటే వాళ్ళు ఇప్పటికే మారు మనసు పొందేవాళ్ళు. నీ ఎడల చూపిన ప్రేమ అన్యజనుల ఎడల చూపితే ఈ పాటికి లోబడి ఉండేవాళ్ళు, ఆయన పాదాల దగ్గర పడి ఉండేవాళ్ళు. నీ ఎడల కనపరిచిన ప్రేమ ఇంకొకరి ఎడల కనపరుచుంటే ఆయనకు దాసులుగా బ్రతికేవారు. ఈ శుభవేళ ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. ఓ తూరు సీదోను, తూరు సీదోను పట్టణాల గతి కంటే మన గతి ఓర్వలేనిదై ఉంటుంది, వాళ్ళ గతి ఓర్వదగినదై ఉంటుంది. రేపొద్దున తీర్పు దినమందు ఓర్వగలవా?